హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మనం పుదీనా రోటి పచ్చడి అయితే చేసేస్తున్నాము. ముందుగా అయితే పచ్చి కొబ్బరిని సన్నగా తరిగించుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేయించుకొని కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక చింతపండు కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ వేసి బాగా కడిగించుకున్న పుదీనాను వేసి వేయించుకుందాము. మూత పెట్టి కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకుందాము. ఆకు బాగా మెత్తపడేలోపు మనమైతే మిక్సీ జార్లో కొబ్బరి, ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఆకు అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా మిరపకాయలు వేసి మిక్సీ పట్టేసుకొని పుదీనా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఆనియన్స్ లాస్ట్లో ఒకసారి కలిపేసుకొని మెత్తగా అవ్వకుండా మిక్సీ పట్టేసుకుందాము. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you so much.